ప్రభు నామమునకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరు బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు, సర్వశక్తివంతుడు నాయన, మీకు వందనాలు నాయన. ఈ దినం నాయన వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ఈ దినాన్ని మాకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. ఈ దినం మాతో మాట్లాడుచు మమ్మల్ని బలపరుస్తూ ధైర్యపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనాన్ని ధ్యానించుకుందామండి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని లేఖనము తెలియపరుస్తుందండి. అంటే భౌతిక అవసరాల గురించి చింతించే బదులు మనం ఏం చేయాలంటే దేవుని రాజ్యాన్ని మొదట వెతకాలి అని ఇక్కడ వ్రాయబడటం మనం చూస్తున్నాం. దేవుని రాజ్యాన్ని నీతిని వెతకటానికి మొట్టమొదటగా మనము ప్రాధాన్యత ఇవ్వాలని ఈ వాక్యం యొక్క అర్థాన్ని మనం చూస్తున్నాం. అలా చేస్తే ఎప్పుడైతే మనం మొట్టమొదట దేవుని రాజ్యాన్ని నీతిని వెతుకుతామో అలా చేసినప్పుడు దేవుడు మన శరీర అవసరతలన్నీ కూడా తీరుస్తాడు అని మనలో విశ్వాసం కలుగుతుంది. ఎందుకంటే ఆయనకు మనకన్నా ఏది మనకి ఏది ఉత్తమమైనదో దానినే మనకిస్తాడు. మనకి ఏది అవసరమో దానిని ఆయన మనకు దయచేస్తాడని మనకి నమ్మాలి. నమ్మి అప్పుడు దేవుణ్ణి మనము దేవుని రాజ్యాన్ని దేవుని నీతిని వెతకాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. మొట్టమొదటగా మనం చూసినట్లయితే దేవుని రాజ్యాన్ని మొదట వెతకటం గురించి తెలుసుకుందామండి. దేవుని అధికారాన్ని మరియు ఆయన ఆయన యొక్క రాజ్య పరిపాలనను మనము మన జీవితంలో మొదటి స్థానం ఇవ్వాలి. దేవునికి మొదటి స్థానం ఇచ్చి ఆయన రాజ్యము భూమి మీద స్థిరపడాలని మనం కోరుకున్నప్పుడు దేవుడు మన యొక్క అవసరతలన్నీ కూడా తీరుస్తాడు. మొట్టమొదటిగా మనము ఎలా వెతకాలి అని మనం చూసినట్లయితే వాక్యం ద్వారా ఆయనను వెతకాలి, ప్రార్థన ద్వారా ఆయన వెతకాలి, ఆరాధన ద్వారా ఆయనను గణపరచాలి. దేవునికి నచ్చే విధంగా మనం జీవించటము లాంటివి మనము చేయాలని మొదట ఆయనను వెతికి ఆయనకు ఇష్టలుగా జీవించాలి. రెండవదిగా మనం ఈ వచనంలో చూస్తే దేవుని నీతిని వెతకాలి. దేవుని నీతిని రెండవదిగా వెతకాలి. వెతకటంలో దేవుని నీతి అంటే నైతిక విలువలు కలిగి మనం జీవించాలి. అంతేకాదండి, మరి ఏది యథార్థమైందో, ఏది న్యాయమైందో అవి మనము వెతికే వారముగా ఉండాలి. మన చర్యలన్నీ, మన పనులన్నీ కూడా మరి దేవునికి ఇష్టకరంగా ఉండాలని దేవుని వాక్యం. అదే దేవుని నీతి అనగా మరి దేవుని ఎతకటమే దేవుని నీతి. దేవుని భయము భక్తి మనలో ఉన్నప్పుడు మనము ఎలాంటి మరి చెడ్డ కార్యాలు కానీ, అల్లరితో కూడిన ఆటపాటలు కానీ ఇలాంటివి కూడా మనం చేయటానికి మనం చేయటానికి ఇష్టపడం. ఎప్పుడైతే మనము దేవుని నీతిని ఎదుగుతామో అప్పుడు మనం దయతో నిండిపోయి ఉంటాము, అలాగే ప్రేమతో నిండి ఉంటాము. అలాగే మనలో ఏముంటుందంటే కరుణ అనేది ఉంటుంది, కనికరం అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా దేవుని నీతిని మనకు తెలియపరుస్తున్నట్లుగా మనం చూడవచ్చు. అప్పుడు ఏం చేస్తాడంటే అండి దేవుడు మొదట దేవుని రాజ్యాన్ని ఎతికి, తర్వాత దేవుని నీతిని వెతికితే, మూడవదిగా అప్పుడు నీకు ఏవి అవసరమో అవన్నీ కూడా అవన్నీ నీకు అవసరమైన వాటిని అన్నిటిని కూడా దేవుడు అనుగ్రహిస్తాడు అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియపరుస్తుంది. మనం దేవుని రాజ్యాన్ని మరియు ఆయన నీతిని మొదట వెతికితే ఆయన మన భౌతిక అవసరతలన్నీ తీరుస్తాడు. అలాగే కాదండి, మనం ఆత్మీయంగా కూడా మన అవసరతలు ఏమున్నాయో అవి కూడా తీర్చబడతాయి. ఈ వచనంలో మనం చూసినప్పుడు దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నట్లుగా ఉంది ఈ వచనం. ఏ ఎందుకని? దేవుని రాజ్యాన్ని వెతకటం వల్ల, దేవుని నీతిని వెతకటం వల్ల నీకు ఏది అవసరమో అవన్నీ కూడా ఆయన నీకు ఇస్తాను అంటున్నాడు. మొదట ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికినప్పుడు అప్పుడు అవన్నీ నువ్వేమేమి కోరుకుంటున్నావో, నీకేమేమి అవసరతలు ఉన్నాయి, నీ కోరికలు అన్నీ కాదు కానీ నీకు ఏవేవి అవసరతలు ఉన్నాయో వాటన్నిటిని దేవుడు మనకి మరి మన జీవితంలో తీరుస్తూ ఆయన మనల్ని ఆయనకి ఇష్టకరంగా జీవించేటట్లు దైవిక సంబంధమైన ప్రాధాన్యతను దేవునికి ఇస్తూ దేవునికి మనం ఇష్టకరంగా దేవుని బిడ్డలుగా ఈ లోకంలో జీవించటానికి ఆయన మనకు ఎంతో తోడ్పాటును అందిస్తారు. మనం ఈ వాక్య భాగంలో ఆయన రాజ్యాన్ని నీతిని వెతకటం వల్ల జరిగే గొప్ప మేలులను అనుభవిస్తాం. చిన్న కథ చెప్పుకుందామండి. మరి ఒక షాప్ అతను ఉదయాన్నే వచ్చి షాప్ ఓపెన్ చేస్తూ ఉన్నాడంటండి. అప్పుడు ఒక పేద ఆమె ఆమె షాప్ తెరవగానే వచ్చి ఆమె అంటుంది ఆ షాప్ అతనితోటి, అయ్యా నేను నేను రాత్రి షాప్కి వచ్చి కొన్ని సరుకులు తీసుకెళ్ళాను, మీరు నాకు పది రూపాయలు ఎక్కువ ఇచ్చేశారు, పది రూపాయలు నాకు ఇచ్చేశారు, నేను వెళ్ళి ఇంటికి వెళ్ళి చూసుకున్న తర్వాత పది రూపాయలు ఎక్కువ ఇచ్చారని నేను తిరిగి వచ్చి మరలా మీకు ఇవ్వాలని తిరిగి వచ్చాను, అప్పటికే మీరు షాప్ బంద్ చేసేసారు, అందుకనే ఇప్పుడు వచ్చి మీ పది రూపాయలు మీకు ఇస్తున్నాను అంటే షాప్ అతను అన్నాడంటండి, అదే అమ్మ పది రూపాయల కొరకు నువ్వు వచ్చి ఇస్తున్నావా, నువ్వు ఎక్కడుంటావు అని అడిగాను. అంటే నేను ప్రశాంత నగర్లో ఉంటానండి అన్నాడు. అక్కడి నుంచి ఇక్కడికి ఈ పది రూపాయల కోసం రెండు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వచ్చి నాకు ఇవ్వాలమ్మా, అసలు వీధి మా లెక్కలు చూసుకుంటే ఆ లెక్కల్లో ఈ పది రూపాయలు తక్కువ అనేది అసలు కనే పడదు, నువ్వెందుకు తీసుకొచ్చావమ్మా, తెలియనే తెలియదు అసలు అని అన్నాడట. అప్పుడు ఆమె అందంట, అయ్యా నీకు లెక్కలో కనపడకపోవచ్చు, పోనీ ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ ఒకరు చూస్తూ ఉంటారు, దేవుడు నన్ను చూస్తూ ఉంటాడు, ఆయన దృష్టిలో నేను నీతిగా యథార్థంగా ఉండాలి అని అని చెప్పి ఆమె ఆ షాప్ అతనికి పది రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోయాడంటండి. వెళ్ళిపో వెళ్ళిపోయిందంటే వెళ్ళిపోయినప్పుడు ఆ షాప్ అతను ఆలోచిస్తూ ఉన్నాడనమాట. ఆలోచిస్తూ ఉన్నప్పుడు అతడు లాస్ట్ మంత్ హోల్సేల్ షాప్లో నుంచి కిరాణా తెచ్చి షాపులో అమ్ముతూ ఉంటాడనమాట. అతడు ఏం చేశాడంటే పన్నెండు వందల రూపాయలు ఎక్కువ షాప్ అతను ఇతనికి ఇచ్చేశాడు. షాప్ అతను ఎవరికి, ఈ ఈ చిన్న కిరాణా షాప్ అతనికి, హోల్సేల్ హోల్సేల్ షాప్ అతను. అప్పుడు అవన్నీ లెక్కలేసుకుని పన్నెండు వందల రూపాయలు ఎక్కువ ఇచ్చేశాడు అతడు నాకు పోయిన నెల అని ఆ పేద ఆమె చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని ఆ పన్నెండు వందలు తీసుకుని ఆ నెలలో కిరాణా తేవటానికి వెళ్ళి, అయ్యా పోయిన నెలలో మీరు పన్నెండు వందలు నాకు ఎక్కువ ఇచ్చేసారు, ఇగోండి మీ మీ పన్నెండు వందలు మీరు తీసుకోండి అని ఆ షాప్ అతనికి ఇస్తున్నాడంట. ఇప్పుడు షాప్ అతను అన్నాడంట, పన్నెండు వందలు నాకు ఇంత హోల్సేల్ షాప్లో పన్నెండు వందలు అసలు నాకు లెక్కలోనికే రావు, అసలు నేను లెక్క పెట్టుకుని అసలే నువ్వు తీసుకున్నావు అనేది ఎవరికి తెలియదు, అసలు లెక్కే ఉండదు అది, అటువంటివి పన్నెండు పన్నెండు వందలు నువ్వు తిరిగి నాకు ఇవ్వటం ఏంటి అన్నాడంటండి షాప్ అతను. అప్పుడు ఈ ఈ ఈ కిరాణా షాప్ అతను అన్నాడు, అయ్యా మీకు లెక్క ఉండకపోవచ్చు, మీ యొక్క లెక్కల్లో ఇది అసలు తేలకపోవచ్చు, మీకు అవసరం కూడా ఉండకపోవచ్చు, నాకు కూడా మరి ఈ యొక్క పన్నెండు వందలు మీకు తెలియ తెలియక తెలిసినా తెలియకపోయినా మీకు లెక్కే లేకపోవచ్చు, కానీ నే నన్ను చూసేవాడు అక్కడున్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు కనుక నేను ఈ పన్నెండు వందలు నావి కావు నీవే అని తిరిగి షాప్ అతనికి ఇచ్చేసి వెళ్ళిపోయాడంట. అప్పుడు ఆ హోల్సేల్ షాప్ అతను ఆలోచన చేస్తూ ఉన్నాడంటండి. ఆలోచన చేస్తూ ఉండి అతడు ఏం చేశాడంటే, అవును కదా, నేను ఈ షాప్ పెట్టుకోవటానికి ఒక వ్యక్తి నాకు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చాడు, నేను తిరిగి అతనికి ఇవ్వలేదు, అతను చనిపోయాడు, ఇంకా ప తిరిగి అతనికి పట్టుకెళ్ళి ఇవ్వలేదు అని అతను మనసు గద్దించి అతను ఏం చేశాడంటే అండి, అప్పటి వరకు అది దాదాపుగా పది సంవత్సరాలు అయినట్లుగా ఉంది. పది సంవత్సరాలకి నాలుగు లక్షలకి ఎంత ఇంట్రెస్ట్ అవుతుందో అంతా తీసుకుని పన్నెండు లక్షలు తీసుకుని ఆ యొక్క షాప్ పెట్టుకోవటానికి మొట్టమొదటిగా సహాయం చేసిన ఇంటికి వెళ్ళాడంటండి. వెళ్ళి ఆ నా పన్నెండు లక్షలు ఆమె చేతిలో పెట్టాడంట. ఆమె భర్త అయితే లేడు, కానీ ఆ షాప్ అతను ఏం చేశాడంటే ఆ తీసుకెళ్ళి, అమ్మ నీ భర్త నాకు షాప్ పెట్టుకోవటానికి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చాడు, నాలుగు లక్షల రూపాయలకి ఈ పది సంవత్సరాల్లో పన్నెండు లక్షలు ఇంట్రెస్ట్తో సహా తీసుకొచ్చి ఇస్తున్నానమాట అని తీసుకుని వచ్చి ఆమె ఆమె చేతిలో పెట్టాడంటండి. ఆమె ఆ పన్నెండు లక్షల రూపాయలని చూస్తూ ఉందంటండి. అని చెప్పేసి అతను ఆ షాపు అతను వెళ్ళిపోయాడు. అప్పుడు ఆమె పన్నెండు లక్షల రూపాయలు ఆమెకు రావటం చూసి ఆశ్చర్యపోతూ ఉందంటండి. ఇంతకీ ఆ పేద ఆమె ఎవరు అని చూస్తే పది రూపాయలు షాప్ అతనికి ఇచ్చింది చూడండి. ఆమె ఈ పన్నెండు లక్షలకి ఆమె భర్తే నాలుగు లక్షలు ఆ షాప్ అతనికి ఇచ్చాడు. అతను ఇవ్వటమే ఎగ్గొట్టేశాడు, ప్లస్ అసలు మర్చిపోయాడు. అయితే ఎప్పుడైతే ఈ విధంగా యథార్థంగా దేవుని నీతిని వెతికి ఆమె యథార్థంగా పది రూపాయలు పట్టుకెళ్ళి ఇచ్చిందో ఆ పది రూపాయలకి ఎన్ని రెట్లు దేవుడు దీవెనలు ఇచ్చాడో చూడండి. ఎంత అవసరత దేవుడు తీరుస్తున్నాడో చూడండి. ఆమె పేదదే అయినప్పటికీ కూడా దేవుని సహాయము అనుకోని పరిస్థితుల్లో అనుకోని దిశ నుంచి ఆయన పంపిస్తాడు. అలాగా ఆయన చేయగలడు. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. కాబట్టి మొదట మనం ఏం చేయాలంటే అండి, దేవుని వెతకాలి. అందుకనే యెషయా యెషయా గ్రంథము నలభై ఎనిమిది నలభై ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా రాయబడి ఉందండి. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనం కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. ఎప్పుడు మనము దేవునికి ప్రార్థన చేస్తూ ఆయనను మరి ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేస్తూ వాక్యాన్ని చదువుతూ దేవుని ఆరాధిస్తూ దేవునికి నచ్చే విధంగా జీవించటం మొదలు పెడతామో అప్పుడు దేవుడే మనల్ని చక్కగా నడిపిస్తాడని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవుడే మనకు ఉపదేశం చేస్తారు, మనం నడవలసిన త్రోవను ఆయనే నడిపిస్తాడు. అలాగ జీవించాలని దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. కాబట్టి అలాగ జీవిస్తూ దేవుని వాక్యానుసారంగా జీవించటానికి దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు నాయన, ఎంతో గొప్ప దేవుడు నాయన, మీ రాజ్యాన్ని నాయన మీ నీతిని ఎదికే గొప్ప కృప మాకు అనుగ్రహించండి. వాక్యానుసారమైన జీవితం అనుగ్రహించి మీ నామాన్ని మహింపరిచే కృపను అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ ఏసునామమున ప్రార్థించి ప్రార వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.